హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. మా ఆరో చెల్లె వాళ్ళ బాబుది బర్త్డే ఉండే. లాస్ట్ ఇయర్ డాడీ వాళ్ళ దగ్గర ఉన్నాడని ఇంకా చెల్లెనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, అక్కడ బర్త్డే చేస్తానని. ఇంకా అక్కును ఐదో చెల్లె, ఆరో చెల్లె పిల్లలందరూ కలిసి డాడీ దగ్గరికి అయితే వెళ్ళారు. డాడీ ఫోటో మాత్రం అంతా ఎందుకో అట్లా గమ్ లెక్క గారిపోతుంది, ఎంత వేసినా కూడా అది అసలు పోవట్లేదు. వర్షం కొట్టినప్పుడల్లా ఇంకెక్కువ అవుతుంది. ఇంకా ఇక్కడ డాడీ దగ్గర, మా డాడీ ఇంటికాడ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మా డాడీ దగ్గరికి వెళ్తే అంత ప్రశాంతంగా ఉంటుంది. చూసేదంతా మా పొలమేనండి. అక్క నిల్చుంది అక్కడ, అది మొత్తం మా పొలమే. అదంతా ఉండి మాకెందుకు, మా డాడీ లేడు కదా అసలు. అది ఉన్నా ఒకటే, మాకు లేకున్నా ఒకటే. అదంతా లేకుండా మా డాడీ ఉన్నా కూడా మాకు మంచిగా ఉండు. ఇప్పుడు నాకు ఇట్లా ఆపరేషన్ అయినందుకు మా డాడీ నా దగ్గర ఉండి చూసుకునేది. నేను మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉంటే అక్క కష్టమవుతుందని డాడీ షాపులో ఉండేటోడు, చాయ్ పెట్టేటోడు, ప్రతిదీ మాకైతే చాలా అంటే చాలా చూసుకునేటోడు. మాకు ఇప్పుడు మాత్రం చూసుకునే వాళ్ళు లేకుండా అయిపోయారు. ప్రతిదీ ఏదైనా మా అక్క చూసుకోవడమే జరుగుతుంది. అప్పుడు కూడా చూసుకునేది. నా పెళ్ళైన కాంచి 23 సంవత్సరాలు అక్క నాకు ఏ ఆపద వచ్చినా మా అక్కనే చేస్తుంది. ఇంకా డాడీది సగం ఉండే, ఇప్పుడు మొత్తం బాధ్యత అక్కదే అయిపోయింది అందరిది. ఇంకా చెల్లెనైతే గోరి కడిగి పూదిచ్చి బొట్టు పెట్టుకొని అక్కడ దీపం ముట్టించి సేమియా వేసుకొని పోయి డాడీకి అయితే దండం పెట్టుకొని వచ్చింది. ఇంకా మా డాడీ మేమైతే లేడు అనుకుంటలేమండి, అదైతే గుడి అనుకుంటున్నాం. ఇంక ఇది తప్పో ఒప్పో మాకు తెలియదు. ఇంకా కొంతమంది ఎట్లా అంటే ఉన్నప్పుడు ఓర్వలేదు, మా డాడీకి ఇట్లా చేస్తుంటే కూడా ఓర్వట్లేదు. అది వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ ఫలం వాళ్ళే అనుభవించుకుంటారు. ఆ భగవంతుడు ఉన్నాడు, చూసుకుంటాడు. ఇంకా మేము ఏదో వీడియోస్ కోసం అయితే కాదండి ఇదంతా చేసేది. ఇంకా డాడీ మీద ప్రేమనే ఇదంతా. ఇట్లా చేస్తూ ఉంటే మాకు డాడీ ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. మా డాడీ దగ్గరనే కేక్ కట్ చేపిద్దాం అనుకున్నది చెల్లె, కానీ ఇంకా ఇక చూసేటోళ్ళకు మరీ ఓవర్ అవుతుంది కాబట్టి ఇంకా పోయి అయితే దండం పెట్టుకొని వచ్చింది. ఫస్ట్ ఇంట్లో డాడీకి ముట్టించినాకనే ఇంకా గుడికైతే వెళ్ళడం జరిగింది. ఏం అంటే ఏం లేకపోయినా డాడీ ఉన్న బలం వేరే ఉంటుందండి ఎవరికైనా కూడా. ఇంకా అందులో మా డాడీ ఇంకా ఇంకా అసలు ఎంత బెటర్ అంటే ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే. ఇప్పుడు నాకు ఇట్లా ఆపరేషన్ అంటే అసలు చేయించకపోవు, ఎందుకంటే డాడీకి అట్లా అయింది కాబట్టి రెస్ట్ ఉండు నాన్న అని నాకు అసలు ఆపరేషన్ చేయకుండా ఉండేటోడు. ఒకవేళ అయినా కూడా డాడీ నా దగ్గర ఉండేటోడు, డాడీ దగ్గరికి నేను వెళ్ళేదాన్ని. అందుకే డాడీకి మనశ్శాంతి కలగాలని నేనైతే హాస్పిటల్ నుంచి డాడీ దగ్గరికి వెళ్ళిన. ఎందుకంటే మేమందరం ఉంటే ఆయనే ప్రశాంతంగా ఉంటాడు కాబట్టి నేనైతే హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళడం అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన.
మమ్మీకి హెల్త్ మంచిగా ఉండదు కదా చూసుకోవడానికి, ఇంకా మేము చూసుకోవాలి. డాడీ ఉంటే వాళ్ళిద్దరు ఉండేటోళ్ళు. ఇంక ఇప్పుడు మాత్రం ఇక దాన్ని టెన్షన్తో చూసుకునుడే మేమైతే. ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి. ఇంకా ఒక్కతుందని అదో టెన్షన్ మాకు. వాళ్ళిద్దరు ఉంటే వాళ్ళిద్దరు ఉండేటోళ్ళు. ఇంకా దేవుడు మాకైతే ఇదొక్కటి తీరని లోటు అయితే చేసిండు. ఏమో ఆయన కష్టాలన్నీ ఈ రూపకంగానన్నా పోయినాయి కావచ్చు. ఏ కష్టం ఎవరిది చూడకుండా ప్రశాంతంగా ఉంటాండేమో డాడీ. ఉంటే మాత్రం అన్ని కష్టాలు చూడాలి. ఆయన బాధపడుకుంటా ఏడ్చుకుంటా ఏ రోజు కూడా ఆయన సుఖంగా లేడు. ఎప్పుడు కష్టపడుకుంటూనే ఉన్నాడు. ఆయన ఏ రోజు కడుపు నిండా తినలేదు, కంటి నిండా నిద్ర పోలేదు.